మెదక్ జిల్లా నిజాంపేట్ మండల కేంద్రంలో బుధవారం వ్యవసాయ సంచాలకులు వసంత సుగుణ గ్రీవెన్స్ సెల్ ను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రైతు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు రుణమాఫీ జరుగుతుందని అన్నారు. మండల వ్యాప్తంగా మొదటి విడతలో భాగంగా 17,091 మంది రైతులు అర్హులయ్యారని అన్నారు. రెండో విడతలో 1,213 మంది రైతులు అర్హులుగా ఉన్నారని అన్నారు. అంతేకాకుండా నూతనంగా పట్టా పొందిన రైతులు రైతు బీమాకు ఆగస్టు 5 చివరి తేదీ కావున దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ విస్తరణ అధికారులు శ్రీలత, కావేరి, గణేష్, గ్రామాల రైతులు పాల్గొన్నారు.
రెండో విడతగా 1.5 లక్షల లోపు రుణమాఫీ చేయడం జరిగింది. అయితే దాంట్లో మన నిజాంపేటకు వచ్చేసరికి 1,213 మంది ఫార్మర్స్కి గాను రుణమాఫీ జరిగింది, లక్షన్నర లోపు ఫార్మర్స్కి. అలాగే మన రామాయంపేట డివిజన్ పరిధిలో సుమారు మొదటి విడతగా ఒక 8400 పైన ఫార్మర్స్కి రుణమాఫీ అయింది. రెండో విడతగా ఇప్పుడు ఒక 4,000కి మంది రైతులకు గాను రుణమాఫీ అయింది. అయితే ఇప్పుడు ఇంకా కూడా రుణమాఫీ ఈ తేదీ లోపల, అంటే మనకి 2018 నుంచి 2021, 23 సంవత్సరం లోపు ఈ గడువు తేదీలో రుణమాఫీ, పంట రుణాలకు గాను రుణమాఫీ కాని వాళ్ళు మళ్ళీ రైతులు కూడా ఇక్కడ రైతు వేదిక రావడం జరుగుతుంది. వాళ్ళకి ఏదన్నా కూడా గ్రీవెన్సెస్ ఉంటే అవి తీసుకొని మళ్ళీ ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. ఏ కారణం చేతన్నా వాళ్ళకి రుణాలు మాఫీ కాకపోతే దానికి మనం రీజన్స్ కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే గ్రీవెన్సెస్ తీసుకొని పైకి కూడా పంపించే ప్రయత్నం చేస్తున్నాము. అలాగే దీంతో పాటు మనకి రైతు బీమా కొత్తగా పాస్బుక్లు తీసుకున్న వాళ్ళ రైతులు కూడా రైతు వేదికని సంప్రదిస్తున్నారు. వాళ్ళు కూడా కొత్తగా ఇప్పుడు ఎన్రోల్మెంట్ చేసుకోమని ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మనము ఇప్పుడు 5వ తారీఖు వరకు ఈ అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతుంది కొత్తగా పాస్బుక్లు ఉన్న వాళ్ళకి. అలాగే పాత ఎన్రోల్మెంట్ ఆటోమేటిక్గా జరుగుతుంది. కాకపోతే ఏదైనా పాత నామినీ చేంజెస్ అట్లాంటివి ఏమైనా corrections already cut off date అయిపోయింది. ఇప్పుడు కొత్త పాస్బుక్లకి ఎన్రోల్మెంట్ అనేది తీసుకోవడం జరుగుతుంది.